వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసి ఈ ఎల్బీ స్టేడియంలోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కారణం ఉంది. ఈ వేదిక మీద ఉన్న మాకందరికీ డిసెంబర్ ఏడు నాడు ఇక్కడే ఉద్యోగ ప్రమాణాలు చేసినప్పుడు మా మేము మా కుటుంబ సభ్యులు ఎంత సంతోషాన్ని పంచుకున్నామో మీరు కూడా ఇక్కడే మీ కుటుంబ సభ్యులతో ఈ ఎల్బీ స్టేడియంలో మీరు ఆనంద పర్వదినము గడుపుకుంటుంటే మేమందరం మీ కుటుంబ సభ్యులుగా మీ సంతోషంలో భాగస్వాములు కావడానికే ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున మిత్రుడు దామోదర్ రాజనరసింహ గారు ఏర్పాటు చేసింది. ఇక్కడున్న ప్రతి తెలంగాణ బిడ్డకు తెలుసు, తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ఉవ్వెత్తున లేవడానికి ప్రధానమైన కారణం నిరుద్యోగ సమస్య. ఈ ఉద్యోగ నియామకాల కోసమే లక్షలాది మంది తెలంగాణ విద్యార్థులు, నిరుద్యోగ యువకులు తెలంగాణ ఉద్యమ బాట పట్టి తెలంగాణ రాష్ట్ర సాధనలో ముందు బాగానే నిలబడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు. ఈ ప్రక్రియలో వందలాది తెలంగాణ బిడ్డలు అమరవీరులైనరు. వాళ్ళ త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ ఈ తెలంగాణ రాష్ట్రం ఏ ఆకాంక్షల కోసం విద్యార్థులు, నిరుద్యోగ యువకులు, ఉద్యమకారులు ఉద్యమించిండ్రో పది సంవత్సరాలు ఆకాంక్షలు నెరవేరక ఆనాటి ప్రభుత్వం మీద పోరాటం చేస్తే, ఉద్యమాలు చేస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి పోలీసులను పెట్టి అణిచివేయాలన్న ఆలోచన చేసిండ్రు తప్ప నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి అని చెప్పి ఆనాటి ప్రభుత్వము ఆలోచన చెయ్యలే. ఎంతసేపు ఆనాటి ప్రభుత్వానికి తమ కుటుంబ సభ్యుల యొక్క ఉద్యోగాల గురించి మాత్రమే ధ్యాస తప్ప తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువకుల యొక్క, విద్యార్థినుల యొక్క ఉద్యోగ అవకాశాల గురించి ఎన్నడూ ఆలోచన చేయలే. అందుకే పది సంవత్సరాలు సుదీర్ఘంగా ఎదురు చూసిన విద్యార్థిని విద్యార్థులు ఇక ఈ తెలంగాణ రాష్ట్రంలో మాకు ఉద్యోగాలు ఇస్తా అని భ్రమ పెట్టి మమ్మల్ని వంచిన వాళ్ళను వాళ్ళ ఉద్యోగాలు తొలగిస్తేనే మాకు ఉద్యోగాలు వస్తాయని మీరు కంకణ బద్దులై మీ ఉద్యోగ ఉపాధి అవకాశాలలో మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళ యొక్క ఉద్యోగాలు తొలగించడంతో ఈరోజు మీ ఉద్యోగాలకు ఉన్న అడ్డంకులు తొలగిపోయినాయి.